హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. రెండు వేల ఇరవై నాలుగు ఈ కొత్త సంవత్సరానికి సంబంధించి ఫోన్ పే, గూగుల్ పే మెయింటైన్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇదొక మంచి అప్డేట్ అనేసి వీడియో అయితే నేను చేస్తున్నాను. తప్పకుండా ఈ అప్డేట్ని అయితే మీరు మిస్ కాకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియో మీకు నచ్చిందనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్క నుండి బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. యూపీఐ యాప్ ఉపయోగించి ఇకపై ఐదు లక్షల వరకు పేమెంట్స్ అయితే చేయవచ్చును. సో ఫ్రెండ్స్, ఇది ఒక చక్కటి అప్డేట్ అండి. ఐదు లక్షల వరకు పేమెంట్ అయితే చేయవచ్చును. ఏ విధంగా మనం చేయవచ్చును అంటే, వైద్యము, విద్యకు మాత్రమే ఐదు లక్షల రూపాయల వరకు మనమైతే యూపీఐ ద్వారా పేమెంట్స్ అయితే చేసుకోవచ్చును. ఇంకొక అప్డేట్ మనం చూసుకున్నట్టయితే, మన బ్యాంక్ ఖాతాలో రూపాయి లేకపోయినా క్రెడిట్ అయితే మనం చేయవచ్చును. అది ఎలాగా? శాంక్షన్ క్రెడిట్ లైన్ అనేది మనం బ్యాంక్ మేనేజర్స్ నుండి మనమైతే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నట్టయితే మనం ఒక్క రూపాయి లేకపోయినా మనమైతే క్రెడిట్ అనేది చేసుకోవచ్చును. ఇది కూడా బాగానే ఉంది. ఈ అప్డేట్ అయితే ఇంకా సూపర్గా ఉందండి. కొత్త వారికి రెండు వేల రూపాయలకు మించి పేమెంట్లు చేసిన సమయంలోని నాలుగు గంటల తర్వాత వారికి జమ అవుతాయి. ఓకేనా? అంటే పొరపాటున వేరే వ్యక్తికి డబ్బులు పంపించినట్లయితే వాటిని తిరిగి పొందేందుకు నాలుగు గంటల సమయం అయితే ఇకపై ఉంటుంది. మంచి అప్డేట్తో మళ్ళా కలుస్తాను. Bye friends, have a nice day అందరికీ.